హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ProtechinTelugu YouTube channel. Friends, mobile రీఛార్జ్లపై TRAI అయితే ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే మొబైల్ రీఛార్జ్ చేసుకునే వాళ్ళకు ఉపయోగపడే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ట్రాయ్ అనేది మొబైల్ కంపెనీలకు సంబంధించి రీఛార్జ్లు కానీ ఏదైనా ప్లాన్స్ పెంచితే వాటిని అదుపులో ఉంచడానికి అయితే ట్రై చేస్తుందన్నమాట. ఇక మనకు రీసెంట్గా మొబైల్ రీఛార్జ్లపై ట్రాయ్ అయితే గుడ్ న్యూస్ చెప్పింది. రీఛార్జ్ చేయకపోయినా సిమ్ ఎక్కువ కాలం యాక్టివేట్గా ఉండేందుకు ట్రాయ్ కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. జియో, ఎయిర్టెల్, విఐ యూజర్స్ 90 రోజులు, బిఎస్ఎన్ఎల్కు 180 రోజుల పాటు యాక్టివేట్గా ఉంటాయని తెలియజేయడం జరిగింది. అంటే మీరు ఎటువంటి రీఛార్జ్ చేయకపోయినా ఈ సిమ్లు అయితే జియో, ఎయిర్టెల్, విఐ యూజర్స్ అయితే 90 రోజులు, బిఎస్ఎన్ఎల్ అయితే 180 రోజుల పాటు యాక్టివ్గా ఉంటుందన్నమాట. అనంతరం సిమ్ డియాక్టివేట్ కాకుండా ఉండాలంటే నెట్వర్క్ను అనుసరించి రీఛార్జ్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇది 20 రూపాయలతో స్టార్ట్ చేయాలని ట్రాయ్ సూచించడం జరిగింది. 2 సిమ్ కార్డులు వాడేవారికి ఇది ఉపయోగకరంగా ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఎక్కువ కాలం రీఛార్జ్ చేసుకోకుండా మొబైల్ సేవలు వినియోగించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. అలాగే 20 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే మళ్ళీ 180 రోజుల వరకు వ్యాలిడిటీ అయితే ఉంటుందన్నమాట.